వృశ్చిక రాశి వారికి ఈ వారం ప్రశాంతత, నిజాయితీ, ప్రేమ ముఖ్యం. ప్రియమైనవారికి సహాయం చేయడం, ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త వహించడం ద్వారా సుఖవంతమైన వారం గడపవచ్చు. వృశ్చిక రాశివారు ఈ వారం స్థిరంగా ఉంటారు. ఒక రహస్యం బహిర్గతం కావచ్చు. ఇది నిజాయితీగా సంభాషించడానికి అవకాశం ఇస్తుంది. మీ అంతర్దృష్టిని విశ్వసించండి. దయతో ఉండండి. ఈ వారం మీరు ప్రశాంతమైన పద్ధతిలో లోతైన భావోద్వేగాలను అనుభవిస్తారు. నిజాయితీగా మాట్లాడటం వల్ల చిన్న సందేహాలు తొలగిపోతాయి. పనిని వేగవంతం చేయడానికి బదులుగా, నిరంతరం కష్టపడి పనిచేయడం కొనసాగించండి. డబ్బు నిర్ణయాల్లో ప్రశాంతంగా ఆలోచన చేయండి. సంబంధాలలో నిజం చెప్పడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ వారం లోతైన భావాలు బయటపడవచ్చు, నిజాయితీ అవసరం. మీరు ఎవరితోనైనా ఉంటే, ప్రశాంతమైన పదాలు చెప్పడం ద్వారా, కళ్లలోకి చూడటం ద్వారా మీ భావాలను చెప్పడం ముఖ్యం. ఇంట్లోవారు చెప్పింది వినడం, సహాయం చేయడం వంటి చిన్న పనులు పెద్ద మాటల కంటే ఎక్కువ ప్రేమను చూపుతాయి. ఒంటరిగా ఉంటే, మీరు నిశ్శబ్ద సమావేశాలు లేదా నిజాయితీ సంభాషణల ద్వారా ఎవరితోనైనా స్నేహం చేయవచ్చు. ఓపికగా, నమ్మకంగా ఉండండి. దయ బలమైన బంధాన్ని ఏర్పరుస్తుంది. కష్టమైన పనులను పూర్తి చేయడానికి పనిలో దృష్టి పెట్టండి. ఒక జాబితాను రూపొందించండి. ప్రతి అంశాన్ని పూర్తి చేయండి. ఫీడ్బ్యాక్ అడగండి. చిన్న తప్పుల నుంచి నేర్చుకోండి. సహోద్యోగులు సాయం అడిగినప్పుడు సాయం చేయండి. కానీ మీరు ఒత్తిడికి గురికానంత వరకు సహాయం చేయండి. కొత్త ఆలోచన ప్రమాదకరంగా అనిపిస్తే, దానిని చిన్న దశల్లో పరీక్షించండి. మీపై స్థాయివారు జాగ్రత్తగా మీ నైపుణ్యాలు, బాధ్యతను గమనిస్తారు. టీం విజయంపై సహచరులను సున్నితంగా అభినందించండి. డబ్బు స్థిరంగా ఉంటుంది, అయితే లాభాలు జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడే పెద్ద అప్పులు తీసుకోవడాన్ని నివారించండి. సహాయం చేయడానికి ఇతర మార్గాలను ప్రయత్నించండి. ప్రతి ఆదాయం నుంచి కాస్తంత పొదుపు చేయండి. తద్వారా భవిష్యత్తు అవసరాలను తీర్చవచ్చు. షాపింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడిని ప్లాన్ చేస్తుంటే, స్పష్టమైన అభిప్రాయాన్ని పొందండి. ప్రశాంతమైన నిర్ణయాలు మీ నిధులను సురక్షితంగా ఉంచుతాయి. లోతైన భావోద్వేగాలు నిద్రను ప్రభావితం చేస్తాయి. మనస్సును శాంతపరచడానికి నిద్రపోయే ముందు లోతైన శ్వాస వ్యాయామాలు లేదా చిన్న నడకలు చేయండి. తేలికపాటి శాఖాహారం తినండి. ఆహారంలో తాజా పండ్లు, గింజలను చేర్చండి. డాక్టర్ జె. ఎన్. పాండే వేద జాతకం, వాస్తు స్పెషలిస్ట్. ఇమెయిల్, ఫోన్ 919811107060. ఈ వారం వృశ్చిక రాశివారు నిజాయితీ, ప్రేమ, జాగ్రత్తతో వ్యవహరించడం ద్వారా సంతోషకరమైన వారాన్ని గడపవచ్చు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం ముఖ్యం.